స్థానిక సంస్థల సమరం స్టార్ట్ అయింది. mahabubabad నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే పార్టీ మద్దతు ఇచ్చే అభ్యర్థులను గెలిపించే బీఆర్ఎస్కు ప్రజలు ఎందుకు ఓట్లు వేయాలి, ఏం చెప్పి ప్రజలను ఓట్లు అడుగుతారు? ఆయనతో మాట్లాడదాం. మాజీ ఎమ్మెల్యే గారు నమస్కారం.
నమస్తే.
ఏంది బీఆర్ఎస్ పరిస్థితి మీ నియోజకవర్గంలో ఎట్లుంది? బీఆర్ఎస్కు ప్రజలు ఎందుకు ఓట్లు వేయాలి?
సో ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కావచ్చు, ఎమ్మెల్యే రెసిడెన్షియల్ కావచ్చు, ఇలా రైతులకు రైతు వేదికలు కావచ్చు, గ్రామ పంచాయతీలలో హరితహారం కావచ్చు, ఎన్ని అసలు గ్రామాలను తండాలను గూడాలను గ్రామ పంచాయతీ చేసిన ఘనత కేసీఆర్దేనా? ఇలా మూడు వేల చిల్లర సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, ఉప సర్పంచ్లు అవుతున్నారంటే అది కేసీఆర్ గారి దయ కాదా? మేము మేము విద్యార్థి దశ నుంచి ఎన్నో దశాబ్దాలుగా పోరాడాం మా తండాలో మా రాజ్యం కావాలని చెప్పి. అందరూ మా ఓట్లను దండుకున్నారు, కానీ ఏ పాలకులు ఏ ప్రభుత్వాలు కూడా తండాలను గూడాలను ప్రభుత్వం గ్రామ పంచాయతీ చేసిన పాపాన బోలే. ఇవాళ తండాలను గూడాలను గ్రామ పంచాయతీ చేసిన ఘనత కేసీఆర్ గారిది. వారికి మౌలిక సదుపాయాలు అన్ని రోడ్లు కావచ్చు, మంచినీళ్ళ సౌకర్యం కావచ్చు, అన్ని విధాల సకల సౌకర్యాలు చేసింది కేసీఆర్ గారు. ఇవాళ పోడు భూముల పట్టాలు దశాబ్దాలుగా పోడు భూముల పట్టాలు పాపం చేసుకొని బతుకుతున్న గిరిజనులకు పోడు భూముల పట్టాలు ఇచ్చాం. ఇవాళ ఆరు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ పది పర్సెంట్ రిజర్వేషన్ చేశాం. ఇవాళ అలా చెప్పుకుంటూ పోతే ఇవాళ బీసీ వర్గం కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చాము. ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ అసలు మానుకోటలో ఎవడైనా ఊహించాడా? మానుకోటలో ఒక చిన్న గ్రామ పంచాయతీ, తర్వాత మేజర్ గ్రామ పంచాయతీ.
ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కంపల్సరీ ఇవన్నీ చూసి ఓట్లేస్తారా?
ఇవాళ hundred percent hundred percent Shankar నాయకును పోగొట్టుకొని మేము ఎంత పాపం చేసుకున్నాం, ఎంత తప్పు చేసుకున్నామో నేను ఆ రోజే అన్నా, మోసపోతే గోసపడతాము, దయచేసి మోసపోకండి అని చెప్పి పదే పదే ప్రజలకు చెప్పాను. ఇవాళ అది గుర్తు. ఇవాళ mahabubabad ఏముండే గతంలో? ఒక సెంటర్ లైటింగ్ ఉండేనా, డివైడర్ ఉండేనా, వైండింగ్ అండ్ స్ట్రెంథనింగ్ రోడ్స్ ఉండేనా, డ్రైనేజ్ సిస్టమ్ ఉండేనా?
రూరల్కి సంబంధించి చెప్పండి. ఇది mahabubabad మున్సిపాలిటీ కాకుండా రూరల్ సంబంధించిన
రూరల్ ప్రతి రూరల్ తండలు, తండకు రోడ్డు ఉండేనా? మీ భూములు గుంజుకోపోతుంటే ఫారెస్ట్ వాళ్ళు నిలబడి పట్టాలు ఇప్పించాను కదా.
నేను మిమ్మల్ని ఒక ప్రశ్న చేస్తున్నా, బీఆర్ఎస్కి ఎందుకు స్థానిక సంస్థలు స్టేట్ ఫార్వర్డ్ చెప్పండి. ఇగో మా సంక్షేమం చేసినాం.
నేను మేము అభివృద్ధి చేశాము, ప్రజలకు కనబడుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ మోసం చేసిన మోసం చూస్తున్నారు వాళ్ళు. చీరలు పంపించారు, చీరలు కట్టుకొని ఓట్లేస్తారా చెప్పండి సార్? ఇవాళ ఆరు గ్యారంటీలు ఎటుపోయినాయి, చార్ సౌ బీస్ హామీలు ఎటుపోయినాయి. నా మహిళా మండలి, మా మహిళల సోదరి మండలికి ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, ఇచ్చారా? తులం బంగారం ఇస్తామన్నారు, కళ్యాణ లక్ష్మి ఇచ్చారా? ఎకరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇచ్చారా? కౌలుకి ఇస్తామన్నారు, ఇచ్చారా? రో రుణమాఫీ చేస్తామన్నారు, చేశారా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని మోసాలు చేశారు కాంగ్రెస్ వాళ్ళు.
కాంగ్రెస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఒక ప్రచారం చేస్తుంది, మా రెండేళ్ల పాలనను చూసి మా ఓట్లేయండి స్థానిక సంస్థల ఎన్నికల్లో.
ఏం చేశారు అంటున్నా మీకు తెలుసు. ఇక్కడ భారీ వర్షాల వల్ల ఆలేరు పెద్ద చెరువు జరిగింది, రాజుల కొత్తపల్లి కొత్తపల్లి పెద్ద చెరువు జరిగింది, వావిలాల పెద్ద చెరువు జరిగింది, అయోధ్య పెద్ద చెరువు తెగింది. తట్టెడు మట్టి పోసారా, రైతులు లబ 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 కొట్టుకుంటున్నారు కదా.
ఇలా వాళ్ళు చేసింది ఏందో నాకు చూపించండి. మేము తెచ్చిన రోడ్లు వేయలేకపోతున్నారు, మేము శాంక్షన్ చేసి పెట్టినా చేయలేకపోతున్నారు. ఇవాళ వాళ్ళకు తండాలో గూడాలలో
వాళ్ళు గ్రామాల్లో ఇందిరమ్మ గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లులు కనిపిస్తున్నాయి, ఉద్యోగాలు కనిపిస్తున్నాయి, అవన్నీ కూడా మమ్మల్ని గెలిపిస్తాయి అని అంటుంది.
ఎక్కడ మేము ఇచ్చిన ఇల్లు ఇటు వినండి సార్, మేము మేము ఇచ్చిన ఇళ్ళకు కలర్ వేసుకొని మూడు రంగులు వేసుకొని వాళ్ళు ఇస్తున్నారు. లక్షలు నేను ఇయ్యలేదా? ఇది పోయి చూడుపో ఇళ్ళు ఎట్లా ఉన్నాయో. మేము ఎన్ని ఇండ్లు ఇచ్చామో ప్రజలు చూస్తున్నారు, మేము ఏం అభివృద్ధి చూసామో గ్రామస్తులు చూస్తున్నాము. ఇవాళ నేను చేస్తున్నా ఏ కాంగ్రెస్ వాళ్ళైనా మాతోటి ఛాలెంజ్ చేయమని చెప్పండి. మేము చేసిన అభివృద్ధి నేను ప్రతి ఊళ్ళో ప్రతి గ్రామంలో నేను చూపెడతా. ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో ప్రతి గ్రామంలో ప్రతి తండాలో చూపెట్టమనండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఇవాళ మేము నూట వాళ్ళకి ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో తెలియదు, మీకు తెలుసా? ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో తెలియదు. ఇవాళ kesamudram మన వేం నరేందర్ రెడ్డి గారు ఆయన చాలా నీతి నిజాయితీగా చెప్పారు. శంకర్ నాయక్ హయాంలో గ్రామ పంచాయతీ మన మున్సిపాలిటీ శాంక్షన్ అయింది నిజము, కానీ జీవో రాలేదు, ఆ జీవోను మేము తీసామన్నాడు. వారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పి ఇనుగుర్తి మండలానికి నేను నేను శంకర్ నాయక్ సచ్చుడో మానుకోట వచ్చుడో అని జిల్లాను సాధించుకున్నాం, ఇనుగుర్తి మండలాన్ని సాధించుకుంటాం. ఇనుగుర్తి మండలాన్ని సాధించిన తర్వాత ఇప్పుడు వారి హయాంలో మేమే రిక్వెస్ట్ చేశాం ఒకసారి ఇనుగుర్తిలో, అయ్యా పోలీస్ స్టేషన్ పెట్టండి, ఎంపీడీఓ ఆఫీస్ పెట్టండి అని చెప్తే మొన్న పోలీస్ స్టేషన్ పెట్టారు వాళ్ళు.
ఇవన్నీ మీరు చేసిన అభివృద్ధి అంటున్నారు.
ఎవరు అన్నీ మేము చేసినయే, ప్రతి ఒక్కటి మేము చేసిందే.
కాంగ్రెస్ అంటుంది, వాళ్ళు మాటలు చెప్పారు, సన్న బియ్యం ఇచ్చాం గ్రామాల్లో, అదేవిధంగా ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చాం, వారం వారం డబ్బులు వస్తున్నాయి, ఇవన్నీ చెప్తోంది.
ఇవాళ ఇవాళ ఎమ్మెల్యే కూడా మేము కట్టిన ఎమ్మెల్యే ఉంటున్నారు కదా
వాటికి దానికి ఏం సమాధానం చెప్తారు?
స్వామి. నేను ఒకటే చెప్తున్నా, స్థానిక ఎలక్షన్లో ఇప్పుడు వాళ్ళు ఎక్కువ గెలుస్తున్నారు, ఏ వాళ్ళు మీరు ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు, మళ్ళీ పది పదిహేను రోజులే కదా, తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ తీసుకోండి. మేము ఎన్ని గెలుస్తామో వాళ్ళు ఎన్ని గెలుస్తామో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. ఇంకోటి మా మా ఆదిస్థానానికి మా ఇక్కడైతే ఎవరైతే మాజీ మినిస్టర్ గారు గౌరవ పెద్దలు సత్యవతి రాథోడ్ గారు కావచ్చు, ఎక్స్ ఎంపీ కానీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కవిత గారు కావచ్చు, ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు గారు కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద నాయకులను కలుపుకొని మేము సామరస్యంగా అంతా ఇట్లా కుటుంబ సభ్యులాగా కలిసి ముందుకెళ్తున్నాం.
యూనిటీ అయిపోయారా మీరందరూ?
మేమందరం యూనిటీ యూనిటీ కాకుండా ఎవరి కర్మకు వాళ్ళు బాధ్యులు ఉంటారు?
యూనిటీ ప్రచారం చేస్తారా గ్రామాలకు వెళ్ళి?
ఎస్ ఎస్ ప్రతి ఊరు ప్రతి గ్రామం ఎక్కడైతే ఇబ్బంది ఉన్నదో తప్పకుండా వెళ్తారు, తప్పకుండా చేస్తారు, తప్పకుండా గెలిపిస్తాం. ఇవాళ కూడా ఈ దీక్షా దివాస్ గురించి కూడా మీటింగ్ పెట్టుకున్నాం. ఇరవై తారీఖు ఇరవై తొమ్మిదో తారీఖు ఎంత పెద్ద ఎత్తున ఎలా చేయాలో, అసలు ఎలా సాధించామనేది ప్రపంచానికి, యువతకు అందరికీ తెలవాలి అని చెప్పేసి కేసీఆర్ గారి దీక్ష దివాస్ కూడా చేస్తున్నాం. ఈరోజే స్టార్ట్ చేశాం. కాబట్టి దయచేసి దయచేసి మా అభివృద్ధి మాకు గెలిపిస్తుంది. ప్రజలు ఇవాళ మేలుకోవడం జరిగింది. మేము మోసపోయాం గతంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అని చెప్పేసి ప్రతి తండాలో ప్రతి గ్రామంలో చెప్తున్న విషయం అందరికీ ఓపెన్గా తెలుసు. కాబట్టి దయచేసి మీరు రేపు ఎలక్షన్స్ ఎలా జరుగుతాయి మేము చూసి ఆచితూచి అడుగేస్తున్నాం.
ఇవాళ ఎవరికి ఓటేయాలి, ఎవరు కష్టపడ్డారు? ఇవాళ యువత కానీ, ఇవాళ మన
మీకు కలిసి వచ్చే అంశం ఏంది, కాంగ్రెస్కు మైనస్ ఏంది? మీకు కలిసి వచ్చే అంశం ఏంది, కాంగ్రెస్కి మైనస్ ఏంది? వాళ్ళకి మాకు మూడేళ్ళ అవకాశం ఉంది, మేము గ్రామాలను అభివృద్ధి చేసుకుంటాం అని అది కాంగ్రెస్ ప్రచారం చేస్తోంది.
ఇవాళ ఇవాళ వాళ్ళు ఇవాళ ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ వాళ్ళ మాటలకు చేతులకు ఎంత తేడా, ఆస్మాన్ ఫరకున్న భూమి ఆకాశానికి తేడా ఉంది. మేము ఏమైతే చెప్పామో చెప్పని కూడా ఇచ్చాము, మేము మేము చెప్పని కూడా మా కేసీఆర్ గారు ఇచ్చారు. కాబట్టి మీరు మీరు దయచేసి గమనించవలసిన విషయం ఏంటంటే ప్రతి గూడెం, ప్రతి గ్రామం మేము అభివృద్ధి చేశాం. రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా అభివృద్ధి చేస్తాం. ఇవాళ రైతులు అనుకోండి, ఏ వర్గం సుఖశాంతులతో ఉన్నారండి?
ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే నా మార్క్ ఎంతో స్థానిక సంస్థలో చూపిస్తా అంటున్నారు.
ఇవాళ ఆ ఎమ్మెల్యే ఏం చూపెడతాడో చూపెట్టుకోమనండి. ఇవాళ ఆ ప్రభుత్వానికి చింతశుద్ధి ఉంటే, ఇవాళ ఎంపీ గారికి చింతశుద్ధి ఉంటే, ఎమ్మెల్యేకి చింతశుద్ధి ఉంటే, నేను ఒకటి అడుగుతున్నా, ఇవాళ తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి ఇవాళ అద్భుతమైన అంబరిల్లా ప్రాజెక్టు, చాలా అద్భుతం రైల్వే ప్రాజెక్టు వచ్చింది. దాన్ని కాపాడుకోవడం చేతనైతే లేదు. దాని గురించి అన్ని పార్టీలు ఇది చేస్తున్నారు. ఇవాళ పాపం ఆ శ్రీమతి కవ్య గారు ఉన్నారు.
దానిపైన ఏమైనా పోరాటం చేస్తారా? పోరాటం చేస్తారా? ఆయన మేము తెచ్చినానంటుండు ఎంపీ,
మేము ఇక్కడ నుంచి పో దాన్ని పోనివ్వము, దాని మీద బీఆర్ఎస్ పోరాటం చేస్తుంది, ఇక్కడనే కాపాడుకుంటాం. రైల్వే దాంట్లో కూడా మనోళ్ళు ఉన్నారు.
అధికార పార్టీతో కూడా కలుస్తారా?
అధికార పార్టీ ఉండని ఏ పార్టీని ఉండని కొట్లాడి ఏదైతే పిహెచ్ఓ ఉన్నదో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడనే కాపాడు, కొన్ని వేల మందికి ఉపాధి కలుగుతుంది.
చివరిగా చెప్పండి,
ఇది వెనుకబడిన ప్రాంతం, అణచివేసిన ప్రాంతం, అణగారిన ప్రాంతం, ట్రైబల్ ప్రాంతం. ఇంతకుముందు బయ్యారంలో కూడా ఉక్కు ఫ్యాక్టరీ పెడతామని చెప్పేసి అలాగే జరిగింది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో పోనీయం. అలాగే అన్ని గ్రామాలలో, అన్ని మండలాలలో సర్పంచ్ను గెలిపించుకుంటాం. రాబోయే రోజుల్లో ఎంపీటీసీ కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకుంటాం. మా సత్తా ఏందో చాటుదాం. ఎప్పుడు నిరంతరం ప్రజలతోటి ఉంటాం, ప్రజలను కాపాడుకుంటాం.
గ్రామాల్లో తిరుగుతారా, ప్రచారం చేస్తారా? మీ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ప్రచారం చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్. దాంట్లో సందేహం ఎందుకు వచ్చింది మీకు?
బీసీ నినాదం మా ఎజెండా అంటుంది కాంగ్రెస్,
మోసం చేశారు. బీసీ ఘోరం. నా మండలం గూడూరు మండలం ఒక్క బీసీకి సర్పంచ్ కూడా ఇవ్వలే. ఎనుగుర్తిలో ఒక్క సర్పంచ్ కూడా సీట్ కూడా ఇవ్వలేదు.
జనరల్ ఇస్తామంటుంది కాంగ్రెస్.
అరే జనరల్లో ఎవరైనా నిలబడవచ్చు, బీసీ వాడని ఏమున్నది? బీసీ వాళ్ళు ఎస్సీ నిలబడవచ్చు, ఎస్టీ నిలబడవచ్చు, ఎనీబడి can, ఎవరైనా నిలబడవచ్చు. బీసీ నిలబడాలని ఏమన్నా రాసిండా? ఒక జీవో తీసిండా రేవంత్ రెడ్డి గారు? ఇవన్నీ మోసాలండి. కాంగ్రెస్కు ఓటేస్తే మనం మోసం పోయినట్టు. దయచేసి నా నియోజకవర్గ ప్రజలకు, అక్కలకు, అమ్మలకు, అక్కలకు, పార్టీ శ్రేణులకు, ఆల్ పార్టీ శ్రేణులకు, న్యూట్రల్ ఉన్న వాళ్లకు, మేధావులకు దండం పెట్టి చెప్తున్నా, ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నట్టు రాజ్యాధికారం రావాలంటే ఓటుతోటి సాధ్యమైనది, మనకు ఓటుతోటి సాధించాలి. స్థానిక ఎలక్షన్లో అత్యధిక మెజార్టీలో మీ పవిత్రమైన ఓటేసి, అమూల్యమైన ఓటేసి నేను అన్ని గ్రామాలు తిరుగుతా, మన క్యాండిడేట్ ఎవరో చెప్తా, ఆ క్యాండిడేట్ను అద్భుతంగా గెలిపిస్తారని మేము ఆశిస్తుంటాం. సదా మీ సేవలో ఉంటాం, మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటాం. కాబట్టి దయచేసి బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాం. Thank you, thank you so much.
Thank you, thank you మాజీ ఎమ్మెల్యే.
గతంలో పదేళ్లలో మా సంక్షేమం, మా అభ్యర్థుల ఎజెండా, కాంగ్రెస్ వైఫల్యాన్ని గ్రామ గ్రామాల్లో తీసుకెళ్తామని మాజీ ఎమ్మెల్యే శంఖర్ నాయక్ అంటున్నారు.